ఈ గుడిలో. ఈ మధ్యన ఆదివారం హోమం మొదలుపెట్టారు. స్వామివారికి హోమం చేస్తున్నారు ప్రతి ఆదివారం కూడా స్వామివారి ఆలయంలో. త్రేతాయుగంలో రావణుడి సైన్యంలో మధ్వాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు అన్నమాట. ఆయన ఆయన హనుమంతుడి యొక్క యుద్ధ పరాక్రమం చూసి అస్త్ర సన్యాసం చేశారన్నమాట. హనుమ అంటూ ప్రాణం విడిచారన్నమాట. ద్వాపర యుగంలో మధ్వకుడు అనే పేరుతో జన్మించారు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల తరపున పోరాడారన్నమాట ఆయన. అర్జునుడి రథం పైన ఉన్న ఆంజనేయ స్వామి వారిని చూసి గత జన్మ గుర్తుకొచ్చింది ఆయనకు. ఆయన అస్త్రసన్యాసం చేసి ప్రాణత్యాగం చేశారు. కలియుగంలో మధ్వుడు అనే పేరుతో జన్మించి హనుమంతుడి అనుగ్రహం కోసం తపస్సు చేశారు ఎన్నో ఏళ్ళు మన ఇరకాల ఒడ్డున. ఒకరోజు స్నానం చేస్తూ వస్తుండగా జారిపడిపోయారన్నమాట ఆయన. అప్పుడు ఒక కోతి వచ్చి ఆయన చేయి అందించింది అనమాట. దాంతో పాటు ఒక ఫలం ఇచ్చింది తినడం కోసం. రోజు అలానే వచ్చి మధ్వకుడికి ఫలం ఇస్తూ వెళ్ళేదన్నమాట ఆ కోతి. ఎవరు ఈ వానరం అని ఆయన ఎప్పుడూ ఆలోచించలేదన్నమాట. రోజు ఇలా వస్తు రావడం, ఫలం ఇవ్వడం, వెళ్ళిపోవడం. ఒకసారి ఆలోచించారన్నమాట, ఎవరు ఈ వానరం అని చెప్పేసి. అప్పుడు తనకు అర్థమైంది, రోజు తన కోసం వచ్చింది ఎవరో కాదు హనుమంతుడు అని చెప్పేసి. ఇన్నాళ్ళు తను సపర్యలు చేస్తుంది ఎవరో కాదు హనుమంతుడు అర్థమైంది. ఇన్నాళ్ళు తనతోనే ఉన్న హనుమంతుడిని ఆయన గుర్తించేందుకు చాలా బాధపడ్డారు. ఇంతలో హనుమంతుడు ప్రత్యక్షమయ్యారన్నమాట ఆయన ముందు. నీ తప్పేమీ లేదు, నీ యొక్క స్వామి భక్తి మెచ్చి నేనే సపర్యలు చేశానన్నమాట ఇన్ని రోజులు. నీకు ఏం వరం కావాలో కోరుకోమని చెప్పి హనుమంతుడు అడిగారన్నమాట మధ్వుడిని. మీరు ఎప్పుడు కూడా నాతోనే ఉండాలి స్వామి అని అడిగారన్నమాట మధ్వుడు ఆంజనేయ స్వామి వారిని. అప్పుడు ఆంజనేయ స్వామి వారు మధ్వుడిని, నువ్వు ఇక్కడ తెల్ల మద్ది చెట్టుగా అవతరించు, నేను ఈ సమీపంలోనే శిలరూపంలో వ్యక్తమవుతాను అని వరం ఇచ్చారన్నమాట. ఎప్పుడు నీ చెంతనే ఉంటానని చెప్పని. మన ఇద్దరు పేర్లు కలిపి మధ్య ఆంజనేయుడుగా కొలువుకుంటానని చెప్పి వరం ఇచ్చారన్నమాట మధ్వుడికి ఆంజనేయ స్వామి వారు. అందుకే ఇది మధ్య టెంపుల్గా మారింది, మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ అని చెప్పి అంటారు. చెట్టు ఆలయ శిఖరం కలిగిన టెంపుల్ ఏదంటే అది మద్ది ఆంజనేయ టెంపుల్ మాత్రమే. ఇక్కడ చాలామంది ప్రదక్షిణ చేస్తారన్నమాట ప్రతి వారం.